దర్శి మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మా షాపు మొదటి వార్షికోత్సవం సందర్భంగా మా వద్ద one gram gold, gift articles, mug print, వివాహాది శుభకార్యాలకు వన్ గ్రామ్ గోల్డ్ అద్దెకివ్వబడును. Thirty percent off, thirty percent భారీ discount sale. Gautam Fancy and One Gram Gold, Podili Road, A B C Line, Darsi. Proprietor Gautam. Cell seven zero nine three two five nine zero five eight.
నమస్కారం, ఏపీ నెంబర్ వన్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తలు. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికుల పట్ల, కర్షకుల పట్ల, ప్రజల పట్ల అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ అన్ని కార్మిక సంఘాలు ఏకమై జాతీయ సార్వత్రిక సమ్మెకు ఇచ్చిన పిలుపులో భాగంగా కనిగిరిలో గురువారం ఉదయం పది గంటలకు ఏఐటియుసి ఆధ్వర్యంలో తుఫాను సైతం లెక్క చేయక కార్మికులు నిరసన ప్రదర్శన చేశారు. స్థానిక దర్శి చెంచయ్య భవన్ నుండి బయలుదేరిన ఈ నిరసన ప్రదర్శన నాజ్ centre, Pamuru bus stand centre మీదుగా వైఎస్ఆర్ బజారు గుండా పట్టణపు పురవీధులలో ప్రదర్శన కొనసాగింది. ఈ సందర్భంగా సమ్మె గురించి ఏఐటియుసి జిల్లా కార్యదర్శి కామ్రేడ్ సయ్యద్ యాసీన్ మాట్లాడుతూ, ఎన్నికలప్పుడు ఇచ్చిన వాగ్దానాలను తొంగలో తొక్కి నల్లధనాన్ని వెలికి తీసి పేదలకు పంచుతానని మాయమాటలతో కాలం వెళ్లబుచ్చిన ఘనత మోడీదన్నారు. ఉగ్రవాదాన్ని తరిమి కొడతానని ఇంతవరకు ఏ ఒక్క ఉగ్రవాదిని కూడా పట్టుకోలేదన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు గుజ్జుల బాలరెడ్డి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు జీటీ రామారావు, నియోజకవర్గ ఏఐటియుసి నాయకులు కనుమర్ల కృష్ణారెడ్డి, చింతకుంట్ల శేఖర్, నియోజకవర్గ కార్యదర్శి ఎస్కేఎం పీరా, పట్టణ సమితి అధ్యక్షుడు నా వాసరువ, కార్యదర్శి మల్లారావు, వెంకటేశ్వర్లు, ట్రెజరర్ మద్దెల మాలి, సయ్యద్ షరీఫ్, స్కూల్ స్వీపర్ వర్కర్స్ యూనియన్ నాయకులు దాసరి సునీత, డ్రింకింగ్ వర్కర్స్ యూనియన్ నాయకులు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, రైతులు సాధించుకున్నటువంటి చట్టాల్ని తుంగలో దొక్కుతూ ఇవాళ చట్ట సవరణల పేరుతో ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికుల యొక్క హక్కులు నలభై నాలుగు చట్టాలను ఏవైతే సాధించుకున్నారో వాటన్నిటిని రద్దు చేసి నాలుగు కోళ్లుగా విభజన చేసి వాటితోటి కార్మికుల యొక్క హక్కులను కొల్లరాస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. మరి అంతేకాదు, అయ్యా ఈ దేశంలో ఉన్నటువంటి రైతులకు సరైనటువంటి గిట్టుబాటు ధర ఇవ్వండి, పండించినటువంటి పంట మీద అతనికి తన యొక్క హక్కును కల్పించండి అని చెప్పి మొరబెట్టుకుంటే వాళ్లకు వ్యవసాయ చట్టంలో తోట్లు పొడుస్తూ వ్యవసాయ చట్టాన్ని తీసుకొచ్చి ఈ వ్యవసాయ చట్టం ద్వారా పండించినటువంటి పంటను రైతు వ్యాపారస్తులకు, విదేశీయులకు అమ్ముకునేటువంటి హక్కుని దళారులకు అప్పచెప్తూ కొత్త చట్టాలను తీసుకొచ్చి వ్యవసాయ రంగాన్ని అపహాస్యం చేస్తూ ఇవాళ కొత్త చట్టాలను, అంతేకాకుండా ఇవాళ గ్రామీణ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఉపాధి హామీ వాళ్లకు రెండు వందల రోజులు పని దినాలు సంవత్సరానికి ఇవ్వండి, వాళ్ళ యొక్క పని దినాల్ని పెంచండి, అలాగే వాళ్లకు నెల రోజువారీ కూలీ కనీసం ఐదు వందల రూపాయలు ఇవ్వండి అని చెప్పి మేము కోరుకున్నప్పటికీ కూడా వాళ్ళకు ఇవాటికి కూడా ఉపాధి హామీలో అనేక రకమైనటువంటి అవకతవకలు జరుగుతుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోగా వాళ్ళ యొక్క ఉపాధి హామీ కార్మికుల్ని వాళ్ళను దోచుకుంటున్నటువంటి ప్రక్రియకు ఊతమిస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాం. మరి అంతేకాదు, ఇవాళ దేశంలో నిరుద్యోగ సమస్య లేకుండా చేస్తానని చెప్పి చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారు నిరుద్యోగ సమస్యను కొల్లగొట్టేదానికి ఏం చర్యలు తీసుకున్నారయ్యా అంటే ఉన్నటువంటి మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటు యాజమాన్యాలకు అప్పచెప్పారు. ఇవాళ బిఎస్ఎన్ఎల్ అనుకోండి, అలాగే బ్యాంకులు అనుకోండి, అలాగే రైల్వేలు అనండి, ప్రతి ఒక్కటి కూడా ఇవాళ సింగరేణి కాలరీస్ మొదలుకొని గగ్గు ఉక్కు గనులు మొదలుకొని మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ నిర్వీర్యం చేసి వాటన్నిటిని కూడా లాభాలు రావటం లేదు, నష్టాలు వస్తున్నాయని చెప్పి తప్పుడు లెక్కలు, దొంగచాటు లెక్కలు చూపిస్తూ వాటి ద్వారా మొత్తాన్ని కూడా ప్రభు ప్రభుత్వపరమైనటువంటి రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేసి నిరుద్యోగాన్ని, ఉద్యోగులని పెంచినటువంటి ఘనత ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ అవలంబిస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఒకవైపు నిరుద్యోగ సమస్యను పెంచడానికి కారణమై కూడా ఇవాళ అచ్చే దిన్ ఆయేగే, మరీ బాగుంటది, మీ అచ్చే దిన్ చూపిస్తామని చెప్పి చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారు ఎక్కడ అచ్చే దిన్? ఇవాళ రోజు రోజుకు మైనార్టీల మీద, దళితుల మీద దాడులు నిర్వహిస్తూ తన యొక్క శైలిలో అనేక మంది దళితుల మీద దాడులు జరుగుతున్నప్పటికీ కూడా కళ్ళప్పగిచ్చి చూస్తున్నటువంటి ఘనత నరేంద్ర మోడీది. చూస్తున్నారు మీరందరూ. ఇవాళ అనేక మంది మహిళల మీద అత్యాచారాలు అటువంటి ఘనత ఇవాళ నరేంద్ర మోడీ గారిది. దీనికి ఉదాహరణ నిన్నటికి మొన్న ఓడిపోయినటువంటి అమెరికా సామ్రాజ్యాధినేత ఎవరైతే ఉన్నారో ఆయన మన ఈ దేశానికి వచ్చినప్పుడు, ఆయన కరోనాను తీసుకొచ్చినప్పటికి కూడా ఆయనకు జేజేలు పలుకుతూ ఉన్నటువంటి పరిస్థితి. అక్కడ మీరు అమెరికాకి వెళ్ళి అయ్యా ఆయనకు ఓట్లేవండి, ఆయన ఓట్లేస్తే అమెరికాను సుభిక్షం చేస్తానని ఆయన పోయి అక్కడ చెప్తే, ఈయనొచ్చి ఆయన ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి మోడీ బ్రహ్మాండమైనటువంటి పరిపాలకుడు, ఈయన బ్రహ్మాండమైనటువంటి దేశ నేత అని చెప్పి ఆయన తాకీదిచ్చిపోయాడు. మరి ఇవాళ అమెరికా సామ్రాజ్యవాదం మొత్తం కొల్లగొట్టుకొని పోయింది. తను ఓడిపోయాడు. ఓడిపోయినప్పటికి కూడా బుద్ధి లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి తన స్నేహితునికి ఇవాళ కూడా జోలపాట పాడుతున్నటువంటి నరేంద్ర మోడీ విదేశాలకు ఈ దేశాన్ని తాకట్టు పెట్టేటువంటి ప్రక్రియలో భాగంగా అనేక రకమైనటువంటి కార్మిక చట్టాలను తూటుపడవటం, కార్మిక వర్గాన్ని, కర్షక వర్గాన్ని, రైతు వర్గాన్ని, అలాగే పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలను ఇబ్బంది పెడుతూ వారందరినీ కూడా ఈ దేశంలో భిక్షగల్ల కంటే హీనంగా తీసుకొచ్చేటువంటి పరిస్థితిని తయారు చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారిది. మరి ఇలాంటి నరేంద్ర మోడీ అవలంబిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇటీవల నిన్ననే ఈ మనకేదైతే చికాగో నగరంలో నలభై ఏళ్ల క్రితం మనం పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పనిదినం ఏదైతే ఉందో, కార్మిక లోకానికి, ఉద్యోగ లోకానికి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పనిదినాన్ని ఇవాళ పన్నెండు గంటలకు పెంచుతూ ఆర్డినెన్స్ జారీ చేయడం జరిగింది. అంటే కార్మికులను, ఉద్యోగులను, వీళ్లను కూలీల కంటే హీనంగా ఇవాళ ఉద్యోగస్తులు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, మహిళలు, చంటి బిడ్డలతో కలిగినటువంటి మహిళలు వాళ్ళ యొక్క బిడ్డలకు కనీసం పాలిచ్చేటువంటి దానికి కూడా ఇష్టపడనటువంటి పాలన కొనసాగిస్తున్నటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే నరేంద్ర మోడీ. మరి వాళ్ళను పసిబిడ్డలకు పాలివ్వటానికే ఇష్టప